ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
మనమైతే ఇప్పుడు నాగులపాడు వెళ్ళబోతున్నాం. మన ఫ్రెండ్ డాక్టర్ బాబు వచ్చేసాడు. సో అక్కడ ఫెస్టివల్ వైబ్స్ ఒకసారి చూపించబోతున్నాం ఈ వీడియోలో. నాగులపాడు గురించి మీ అందరికి తెలిసిందే, అక్కడ ఉన్న ఎన్విరాన్మెంట్, కల్చర్ మొత్తం మీకు తెలిసిందే. కాకపోతే ఈ రోజు ఎలా ఉండబోతుంది, అక్కడున్న తోటలు ఇవన్నీ ఎక్స్ప్లోర్ చేద్దాం. మా ఫ్రెండ్కి సపోటా తోట ఉంది, సపోటా తోట ఉంది తెలుసుగా, అవన్నీ ఒకసారి కోసి ఈ వీడియోలో చూపిస్తాం.
జామ తోట ఉంది.
సో ఒకసారి ఈ వ్లాగ్స్ని మీరు సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను. Thank you. So Sankranti vibes నా దగ్గర కన్నా శరత్ మామ దగ్గర ఎక్కువ కనిపిస్తున్నాయి. ఆ డ్రెస్సింగ్ స్టైల్, అసలు కొత్త పెళ్లి కొడుకు లాగా రెడీ అయ్యి వచ్చాడు, సంక్రాంతి అల్లుళ్ళ ఉన్నాడు. ఓకే చూద్దాం, నాగులపాడు వెళ్ళి అక్కడ డాక్టర్ గారిని, మన సుమంత్ గారిని కలుద్దాం.
మెల్లగా తెల్లారిందో ఎలా, వెలుతురే తెచ్చేసిందో ఇలా, బోసి నవ్వులతో మెరిసే పసిపాపల్లా, చేదతో బావులలో గల.
చూడు మనోడు చేస్తున్న పనులు, ఇప్పుడే రావడంతోనే సపోటా పడ్డాడు. వద్దులే,
Happy Sankranti.
Okay
Happy Sankranti.
ఇంతకన్నా తీయనైనా జ్ఞాపకాలే దాచగల రుజువులు ఎన్నో ఈ నిలయాన.
చెప్పడానికి ఏం లేవు కానీ ప్రజెంట్ అయితే మా వాళ్ళని ఇంట్రడ్యూస్ చేస్తాను. మీ ఇద్దరు ముగ్గురు ఏంటంటే చెప్పు మావా, ఏంది ఫ్రెండ్స్ ఎప్పటి నుంచి?
ఫ్రెండ్స్ నేను టూ థౌజండ్ సిక్స్ నుంచి.
చడ్డీ దోస్త్ చిన్నప్పటి నుంచి.
సో చెడ్డీ దోస్తులు అనమాట. ఇది వద్దులే నుంచి. సో మనమైతే ఇప్పుడు నాగులపాడు వచ్చాం. ఎందుకో చెప్పాను కదా, మన డాక్టర్ సుమంత్ గారిని కలవడం కోసం.
పసిపాపల్లా చేదతో బావులలో గలగల, చెరువులో బాతుల ఈతల కళ,
ముందుగా ప్రతి ఒక్కరికి సంక్రాంతి శుభాకాంక్షలు. మేము ప్రతి సంవత్సరం నాగులపాడు అనే గ్రామంలో మేము సంక్రాంతిని చాలా అంగరంగ వైభవంగా జరుపుకుంటాం. సో అలాంటిగా ఈరోజు మేము ముగ్గుల పోటీని నిర్వహిస్తున్నాం. సో సంక్రాంతి అనేది ఒక తెలుగింటి పండగ. So we'll celebrate very well. So మన సంస్కృతి మన గర్వం.
చేదుగా ఉన్న వేపను నమిలే వేళ, చుట్ట పొగ మంచుల్లో చుట్టాల పిలుపుల్లో మాటలే కలిపేస్తూ మనసారా మమతల్ని పండించి అందించు హృదయంలా.
చలిమంటలు ఆరేలా, గుడి గంటలు మోగేలా, సుప్రభాతాలే దినవేళ, పువ్వులు వచ్చే వేళ, నవ్వులు తెచ్చే వేళ, స్వాగతాలదిగో కనవేళ.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
మన Addanki Vlogs ఛానల్కి లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you. So next నుంచి మనం ప్రకాశం జిల్లా మొత్తం కవర్ చేస్తూ అక్కడ ఉన్న విలేజెస్ని ఎక్స్ప్లోర్ చేసి అక్కడ ఉన్న కల్చరు, ఎన్విరాన్మెంటు, అక్కడ ఉన్న సాంప్రదాయాలు మొత్తం ఇలా వీడియోస్ లాగా మీ ముందు చూపించబోతున్నాం.
ఇలా మా ఊరు మా నాగులపాడు వచ్చి ఇలా వీడియో తీయడం చాలా హ్యాపీగా ఉంది. సో మా నాగులపాడు గొట్టిపాటి యూత్ తరపున చాలా thanks.
Next మీ ఊరు కూడా ఇలాగే కావాలనుకుంటే మమ్మల్ని సపోర్ట్ చేయండి.
మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you everyone, thank you.